AP news కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం అభివృద్ధి అధికారి బి హరికృష్ణ ఆధ్వర్యంలో కిర్లంపూడి సత్యదేవ కళ్యాణ మండపంలో 2025-26 స్థిరమైన అభివృద్ధి లక్ష్యాలపై 2 రోజుల శిక్షణ కార్యక్రమాల్లో భాగంగా మొదటి రోజు మంగళవారం మండల స్థాయి అధికారులకు, పంచాయతీ కార్యదర్శులకు, సచివాలయ సిబ్బందికి, మండల పరిషత్ కార్యాలయ సిబ్బందికి ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5:30 గంటల వరకు శిక్షణ తరగతులు నిర్వహించారు. శిక్షణలో భాగంగా బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని MPDO హరికృష్ణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధికారి బి హరికృష్ణ, సూపరింటెండెంట్ బి హర్షవర్ధన్, మండల విస్తరణాధికారి ఎన్ సత్యప్రసాద్, మండల అగ్రికల్చర్ జోకా అమృత, వెలుగు ఏపీఎం వేదకుమారి, మండల computer operator K Veeranagendra, Harish, Appanna, Nagababu పాల్గొన్నారు.
బాల్య వివాహాలు సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను. జై హింద్.
చెప్పండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర State Institute of Rural Development వారి ఆదేశాల మేరకు ఇవాళ రేపు 2 రోజులు కూడా ఈ కిర్లంపూడి మండలంలో గల అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ ఆఫీసర్లందరికీ, అలాగే సర్పంచులకి, అలాగే పంచాయతీ కార్యదర్శులకి, అలాగే సచివాలయ సిబ్బంది అందరికీ కూడా ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటే సుస్థిర లక్ష్యాలు సాధించాలనే లక్ష్యంగా ఈ 2 రోజులు కార్యక్రమాన్ని శిక్షణ తరగతి నిర్వహించాలని చెప్తున్నారు. దీనికి డిస్ట్రిక్ట్ లెవెల్లో ట్రైనింగ్ అయిన ట్రైనర్స్ కూడా వచ్చారు, లైన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా. ఇందులో భాగంగా అంటే ఈ రోజున ఏంటంటే ఈ ప్రస్తుతంలో మనకి జీవనోపాధి మెరుగుపరచడం, మౌలిక వసతి సదుపాయాలు కల్పించడం, మహిళా అభివృద్ధి, అలాగే పేదరిక నిర్మూలన, బాల్య వివాహాలు అరికట్టడం, అలాగే సుపరిపాలన అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో మొత్తం అంటే 9 గోల్స్ ప్లస్ అలాగే 17 థీమ్స్ ఉన్నాయి. ఈ థీమ్స్ ప్రకారం ఏంటంటే ఈ గ్రామ పంచాయతీ ప్రణాళిక, అభివృద్ధి ప్రణాళిక, అలాగే మండల ప్రజా పరిషత్ అభివృద్ధి ప్రణాళికని కన్ఫర్మ్గా అంటే పర్మనెంట్ అసెట్స్ క్రియేట్ చేసే దృష్టితోటి ఇవన్నీ కూడా చేయాలని ఒక సదుద్దేశంతో ఈ గ్రాస్ రూట్ లెవెల్ వరకు కూడా ఈ శిక్షణా తరగతులు ఇచ్చి వీళ్ళందరి నుంచి కూడా ప్రతి డిపార్ట్మెంట్ ఒక డేటా తీసుకుని దానికి తదనుగుణంగా ఏంటంటే మన గ్రామాలని గ్రామ స్వరాజ్యం సాధించాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామాలను కూడా చైతన్యవంతం చేయాలని చెప్పేసి, అలాగే క్లీన్ అండ్ గ్రీన్ గ్రామ పంచాయతీగా నెరవేర్చిన ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఇవాళ రేపు కనుక ఈ సచివాలయ సిబ్బందికి అవుతుంది. అలాగే 20వ తారీఖున మళ్ళీ ఆర్జీపీఎస్ వారి ద్వారా ఇలాగ జీపీడీపీ ప్లస్ బీపీడీపీ ఈ ప్లాన్స్ అప్రూవల్ మీద మళ్ళీ కూడా మండల ప్రజా పరిషత్తు సభ్యులు అనే ఎంపీటీసీలకి ప్లస్ సర్పంచులు కూడా మళ్ళీ 20వ తారీఖున ఆర్జీపీసీ ట్రైనింగ్ క్లాస్ కూడా నిర్వహించారు.
ఈ రాలేని వాళ్ళ మీద ఏమైనా చర్యలు ఉంటాయండి? ఈ రాలేని
రానివారు అంటే ఇప్పటి వరకు మాకు 95% అటెండెన్స్ వచ్చింది. ఇంకా మిగతా 5% అంటే కొంతమంది లీవ్లో ఉండటం వల్ల దానివల్ల రాలేకపోయారు. కొంతమంది ఏంటంటే ఈ రోడ్ వర్క్స్ జరగడం వల్ల ఇంజనీరింగ్ స్టాఫ్ మొత్తం ఈ పల్లె పండగ రోడ్ వర్క్స్ జరగడం వల్ల అక్కడ ఉన్నారు. అయినా సరే వాళ్ళు కూడా ఏదో టైంలో వచ్చి మాకు ఇన్వైట్ చేసి ఇది కారణం పర్మిషన్ తీసుకుని వెళ్ళడం జరిగింది.
ఓకే, చెప్పండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర State Institute of Rural Development వారి ఆదేశాల మేరకు ఇవాళ రేపు 2 రోజులు కూడా ఈ కిర్లంపూడి మండలంలో గల అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ ఆఫీసర్లందరికీ, అలాగే సర్పంచులకి, అలాగే పంచాయతీ కార్యదర్శులకి, అలాగే సచివాలయ సిబ్బంది అందరికీ కూడా ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటే సుస్థిర లక్ష్యాలు సాధించాలనే లక్ష్యంగా ఈ 2 రోజులు కార్యక్రమాన్ని శిక్షణ తరగతి నిర్వహించాలని చెప్తున్నారు. దీనికి డిస్ట్రిక్ట్ లెవెల్లో ట్రైనింగ్ అయిన ట్రైనర్స్ కూడా వచ్చారు, లైన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా. ఇందులో భాగంగా అంటే ఈ రోజున ఏంటంటే ఈ ప్రస్తుతం మనకి జీవనోపాధి మెరుగుపరచడం, మౌలిక వసతి సదుపాయాలు కల్పించడం, మహిళా అభివృద్ధి, అలాగే పేదరిక నిర్మూలన, బాల్య వివాహాలు అరికట్టడం, అలాగే సుపరిపాలన అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో మొత్తం అంటే 9 గోల్స్ ప్లస్ అలాగే 17 థీమ్స్ ఉన్నాయి. ఈ థీమ్స్ ప్రకారం ఏంటంటే ఈ గ్రామ పంచాయతీ ప్రణాళిక, అభివృద్ధి ప్రణాళిక, అలాగే మండల ప్రజా పరిషత్ అభివృద్ధి ప్రణాళికని కన్ఫర్మ్గా అంటే ఒక పర్మనెంట్ అసెట్స్ క్రియేట్ చేసే దృష్టితోటి ఇవన్నీ కూడా చేయాలని ఒక సదుద్దేశంతో ఈ గ్రాస్ రూట్ లెవెల్ వరకు కూడా ఈ శిక్షణా తరగతులు ఇచ్చి వీళ్ళందరి నుంచి కూడా ప్రతి డిపార్ట్మెంట్ ఒక డేటా తీసుకుని దానికి తదనుగుణంగా ఏంటంటే మనకి గ్రామాలని గ్రామ స్వరాజ్యం సాధించాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామాలను కూడా చైతన్యవంతం చేయాలని చెప్పేసి, అలాగే క్లీన్ అండ్ గ్రీన్ గ్రామ పంచాయతీగా నెరవేర్చాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఇవాళ రేపు కనుక ఈ సచివాలయ సిబ్బందికి అవుతుంది. అలాగే 20వ తారీఖున మళ్ళీ ఆర్జీపీఎస్ వారి ద్వారా ఇలాగ జీపీడీపీ ప్లస్ ఈపీడీపీ ఈ ప్లాన్స్ అప్రూవల్ మీద మళ్ళీ కూడా మండల ప్రజా పరిషత్తు సభ్యులు అనే ఎంపీటీసీలకి ప్లస్ సర్పంచులు కూడా మళ్ళీ 20వ తారీఖున ఆర్జీపీసీ ట్రైనింగ్ క్లాస్ కూడా నిర్వహించడం.
ఈ రాలేని వాళ్ళ మీద ఏమైనా చర్యలు ఉంటాయండి? ఈ రాలేని
రానివారు అంటే ఇప్పటి వరకు మాకు 95% అటెండెన్స్ వచ్చింది. ఇంకా మిగతా 5% అంటే కొంతమంది లీవ్లో ఉండటం వల్ల దానివల్ల రాలేకపోయారు. కొంతమంది ఏంటంటే ఈ రోడ్ వర్క్స్ జరగడం వల్ల ఇంజనీరింగ్ స్టాఫ్ మొత్తం ఈ పల్లె పండగ రోడ్ వర్క్స్ జరగడం వల్ల అక్కడ ఉన్నారు. అయినా సరే వాళ్ళు కూడా ఏదో టైంలో వచ్చి మాకు ఇన్వైట్ చేసి ఇది కారణం పర్మిషన్ తీసుకుని వెళ్ళడం జరిగింది.
ఓకే.